పంచ నరసింహ క్షేత్రం శ్రీ యాదాద్రి నరసింహస్వామి దేవస్థానము అధికారికంగా అయ్యప్ప స్వాములకు ఒక సువర్ణ అవకాశాన్ని కల్పించింది. అయ్యప్ప మాల వేసి అయ్యప్ప దర్శనార్థం శబరిమలకు వెళ్ళే ప్రతి ఒక్క అయ్యప్ప స్వామికి ఎలాంటి ఆటంకాలు లేకుండా మొట్టమొదటిగా తన తల్లి క్షేత్రమైన నరసింహ క్షేత్రానికి వచ్చి అయ్యప్ప స్వాములందరూ గిరి ప్రదర్శన చేసి తనలో ఉన్న లోపాలను, దీక్షలో ఉన్న లోపాలను సరిదిద్దుకొని ఆ శబరిమల పదునెట్టాంబడిపై కాలు మోపనీకి ఈ తల్లి గారైన లక్ష్మీ నరసింహస్వామి వారు మనకు ఒక అయ్యప్పలకు సువర్ణ అవకాశాన్ని కల్పించారు. గిరి ప్రదర్శన బుధవారం రోజున 11వ తారీఖు డిసెంబర్ 11వ తారీఖు బుధవారం రోజున ఉదయం 6 గంటలకు సుమారు 10,000 మంది అయ్యప్ప భక్తులకు ఏకకాలంలో గిరి ప్రదర్శన చేసి ప్రతి ఒక్కరికి గర్భాలయ దర్శనం చేయించి దేవస్థానం అధికారికంగా ప్రసాదం ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఈ గిరి ప్రదర్శన చేసిన ప్రతి ఒక్కరికి ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలు ఉంటాయి. అలాగే ఒకసారి గిరి ప్రదర్శన చేస్తే పంచ నరసింహ స్వాములను ఐదుగురిని దర్శించుకునే పుణ్యము ఫలము దక్కుతుంది. కాబట్టి ఈ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ వివిధ రాష్ట్రాల్లో ఉన్న అయ్యప్ప భక్తులందరూ ఈ బుధవారం రోజు ఉదయం 6 గంటలకల్లా యాదాద్రికి వీచేసి ఈ గిరి ప్రదర్శనను విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. స్వామి
లక్ష్మీ నరసింహ స్వామికి.
నేను చెప్తున్నాను.